నీట్ పరీక్షల్లో జరిగిన అక్రమాలను ప్రశ్నిస్తూ లీకేజ్ బాధ్యతలపై చర్యలు డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు చేపట్టిన KG to PG విద్యా సంస్థల బంద్ విజయవంతమైంది. కొన్ని విద్యా సంస్థలు స్వచ్ఛందంగా విద్యార్థులకి సెలవులు ప్రకటించగా మరికొన్నింటిని విద్యా సంఘాల నాయకులు మూసివేయించారు. ఈ నేపథ్యంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి మాట్లాడుతూ నీట్ పరీక్ష ప్రశ్న పత్రాల లీకేజ్ పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, ఈ అంశంపై బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కిరణ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మూసివేయించిన అరవై వేల పాఠశాలను తిరిగి ప్రారంభించాలని, నీట్ పరీక్షలను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలోనే నిర్వహించాలని ఆకాంక్షించారు.
చేయాలి ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలి, ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలి, ఎన్టీఏని వెంటనే రాజీనామా చేయాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యాసంస్థల బంద్ని రద్దు చేయాలి, ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలి, ఎన్టీఏని వెంటనే నిర్వహించాలి. నీట్ పరీక్షను ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలోనే నిర్వహించాలి, ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలోనే నీట్ పరీక్షను.
దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ నే దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ నే రద్దు చేయాలి, నీట్ పేపర్ నే. ఇవాళ దేశవ్యాప్తంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థల బంద్ స్వచ్ఛందంగా విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొంటున్నారు. ప్రధానంగా కేంద్రంలో ఎన్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పరీక్షా పేపర్ల వరుస లీకేజీలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని చెప్పేసి, నీట్ పరీక్షా పేపర్ లీకేజీకి బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తక్షణమే రాజీనామా చేయాలని కోరుతూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యను కేంద్రీకృతం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఏ రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల్లో పరీక్షా పేపర్లు ఎంట్రన్స్ కానివ్వండి, ఆయా డిగ్రీ కాలేజీల్లోనూ లేకపోతే ఇంజనీరింగ్, మెడిసిన్ ఆయా రాష్ట్రాలు స్వతంత్రంగా నిర్వహించుకునేది. అటువంటి ఎంట్రన్స్ టెస్టులు అన్నీ కూడా ఈరోజు కేంద్రం గుప్పిట్లో పెట్టుకుని ప్రయత్నం చేసి వరుసగా పేపర్ లీకేజీలు, గతంలో సిబిఎస్ఈ పేపర్ లీకేజ్ జరిగింది. మొన్ననే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును ఈరోజు అంధకారంలో నెట్టే పరిస్థితుల్లో నీటి పరీక్ష పేపరు ఒక్కొక్క విద్యార్థి నుంచి ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసి నీట్ లీకేజ్ చేశారు. అది కాకుండా విశ్వవిద్యాలయంలో విద్యను బోధిస్తున్న ప్రొఫెసర్లకి నియమిస్తున్నటువంటి యూజీసీ నెట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవుతుంది. అంటే కేంద్రంలో ఈరోజు నరేంద్ర మోడీ పరీక్షపై చర్చ అంటున్నాడు, లేకపోతే మన్ కీ బాత్ అంటున్నాడు, కానీ లీకేజీపై చర్చ ఎందుకు పెట్టడం ఈరోజు మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అంటే కేంద్రంలో విద్యాశాఖ మంత్రిగా ధర్మేంద్ర ప్రధాన్ ఈరోజు లీకేజీ ఎక్కడా జరగలేదు, ఒక రాష్ట్రంలో జరిగింది అంటున్నాడు. మరి గుజరాత్లో ఎందుకు అరెస్ట్ చేశావు, భువనేశ్వర్లో ఎందుకు అరెస్ట్ చేశావు, రాజస్థాన్, హర్యానాలో నాలుగైదు రాష్ట్రాల్లో అరెస్టులు జరుగుతున్నా కేంద్రం ఒక దగ్గర లీకేజ్ జరిగిందని చెప్పడం చాలా సిగ్గుచేటు, చాలా దుర్మార్గం. అంటే ఈరోజు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేయడమే. తక్షణమే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేసి ఈరోజు నీట్ పరీక్ష పేపర్ను మళ్ళీ పునర్ పునః పరీక్షించాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ పిలుపునివ్వడం జరిగింది. విద్యా సంఘాలు ఏదైతే ప్రధానంగా స్కూల్స్ మూసివేత ఉందో ఈ దేశంలో దాదాపు కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై వేల స్కూల్స్ని మూసివేశారు. వాటిని వెంటనే తెరవాలి, స్కూల్స్ మేతని మూసివేతని తక్షణమే ఆపేయాలని చెప్పని చేస్తున్నాం. అదేవిధంగా యూనివర్సిటీల్లో పిహెచ్డి చేయాలంటే నెట్ క్వాలిఫికేషన్ కంపల్సరీ అనేటువంటి షరతును తీసుకొచ్చారు. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. పిహెచ్డి అడ్మిషన్ పీజీ తర్వాత యథేచ్ఛగా పిహెచ్డి చేసేందుకు పర్మిషన్ ఇవ్వాలి. ఈ స్కోరింగ్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ విద్యా సంఘాలు లేదంటే ముంబై యూనివర్సిటీ, ఢిల్లీ లాంటి యూనివర్సిటీల్లో కేంద్ర ప్రభుత్వం విద్యా సంఘాలకు ఎలక్షన్ నిర్వహించకుండా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నిర్వహించట్లేదు. వాటిని నిర్వహించాలి. విద్యార్థి సంఘ నేతల మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు, వాటిని ఆపాలి. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ నీటి విషయంలో కలగజేసుకొని ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రం మన రాష్ట్రంలో మన ఎంబీబీఎస్ పరీక్షలను పెట్టుకునే విధంగా మన అసెంబ్లీలో తీర్మానం చేయాలి. ఇప్పటికే కేరళ, తమిళనాడు, ఇతర ఎనిమిది రాష్ట్రాలు అసెంబ్లీలో తీర్మానాలు చేసిన వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవటం చాలా అమానుషణీయం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి విద్యార్థులు న్యాయం చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఢిల్లీ కదిలెళ్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఢిల్లీ పార్లమెంట్ను ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.